Delta news మిత్రులకు స్వాగతం. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో అధికారులు క్షేత్రస్థాయిలో ధాన్యం కొనుగోలు చేసేందుకు సిబ్బందిని పరుగులు పెట్టిస్తున్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో యాప్లో ఏర్పడిన సాంకేతిక సమస్యలను పరిష్కరించేందుకు ఉన్నత స్థాయి అధికారులు రంగంలోకి దిగారు. శనివారం గుంటూరు సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ కొల్లిపర మండలంలోని హనుమాన్పాలెం, తుములూరు గ్రామాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి రైతులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు జీపీఎస్ ఇబ్బందులు, మాయిశ్చర్ విషయంలో ఎదురవుతున్న సమస్యలు, గన్నీ బ్యాగ్స్ కొరత, లేబరు కొరత వంటి సమస్యలను జేసీ దృష్టికి తీసుకొచ్చారు. యాప్లో జీపీఎస్ ఆప్షన్ను తొలగించినట్లు చెప్పిన జేసీ, జీపీఎస్ లేకపోయినా ధాన్యాన్ని మిల్లర్ల వద్దకు పంపేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. దిత్వా తుఫాను ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో లారీలు, ట్రాక్టర్ల సాయంతో ధాన్యాన్ని రవాణా చేయాలని తహసీల్దార్ జి సిద్ధార్థకు సూచించారు. హార్వెస్ట్ అయిన ధాన్యంలో 17 నుండి 23% వరకు మాయిశ్చర్ ఉన్నా సరే కొనాలని దిగువ స్థాయి అధికారులకు సూచించారు జేసీ. దయచేసి రైతులు పుకార్లు నమ్మి మోసపోవద్దని, తక్కువ ధరకు ధాన్యాన్ని అమ్ముకోవద్దని జేసీ శ్రీవాత్సవ హితవు పలికారు. అదనపు వాహనాలను ఏర్పాటు చేసి సిద్ధంగా ఉన్న ధాన్యాన్నంతా కొనుగోలు చేయాలని ఆదేశించారు జాయింట్ కలెక్టర్. తుఫాను ముప్పు తరుముకొస్తున్న నేపథ్యంలో కొన్ని జిల్లాలకే ఈ అవకాశం ఉందన్నారు. జేసీ వెంట ఇన్ఛార్జి ఎంపీడీఓ భార్గవ్, జనసేన నాయకులు అడపా నారాయణ రెడ్డి, కట్టా శ్రీహరి రెడ్డి, తూములూరు ఉప సర్పంచ్ ఆరుమల్ల శివారెడ్డి ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ఎస్కే తుళ్ళూరులో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అందరికీ తెలుసు, ఇప్పుడు నెక్స్ట్ 4 డేస్ మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఇది సైక్లోన్ వార్నింగ్ ఉంది, దిత్వా సైక్లోన్ వార్నింగ్. దానివల్ల ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ హార్వెస్టెడ్ క్రాప్ ఉంది. సో మన ఎస్పెషలీ కొల్లిపారాలో ఇప్పటి వరకు already 580 metric ton procurement చేయడం జరిగింది. దాదాపు around 30,000 metric ton total production ఉంది మనకి. ఇప్పుడు హార్వెస్టింగ్ క్వాంటిటీ చూస్తే already around 5,000 metric ton harvesting already అయిపోయింది. అండ్ ఇది డ్రైయింగ్ స్టేట్లో ఉంది. దానివల్ల ఈరోజు అందరికీ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది that immediately to lift all this crop and వెంటనే ఇది మిల్స్కి పంపించేయాలి. దాని గురించి ఏమేమి అవసరం ఉంది, లైక్ గనీస్ పరంగా, వెహికల్స్ పరంగా ఆర్ రైతులకి సంబంధించి టార్పోలిన్స్ గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది. సో కొంతమంది ఫార్మర్స్తో కూడా ఇంటరాక్ట్ చేశాను. సో ఫార్మర్స్ కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. So just my request to all the farmers that వెంటనే మీరు మన స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేసి, మీ దగ్గర ఏం క్రాప్ ఉంది, ఆల్రెడీ డ్రైయింగ్ స్టేట్లో ఏం క్రాప్ ఉంది, ఇది మీరు వెంటనే మనకి గనీస్లో ప్యాకింగ్ చేసి, లోడింగ్ చేసి వెంటనే మిల్స్కి పంపించండి. This is my request. And for the మనకి ఫ్యూచర్ కోసం కూడా we are already prepare. మన అంతా ప్రిపరేషన్ చేసాము. So there is no issue. మీకు ఏం ఇబ్బంది ఉంది, మీరు మన మండల్ లెవెల్ ఆఫీసర్స్కి, దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా మీరు ఫోన్ చేయొచ్చు and you can tell us what is the issue. We will immediately respond.
GPS.
ఇది మనకి కొంతమంది రైతులు ఇప్పుడు క్వశ్చన్ రేస్ చేశారు జీపీఎస్ గురించి. సో జీపీఎస్ మన దగ్గర ఆల్రెడీ వెహికల్స్ ఉన్నాయి, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల, there is some issue in the app, దానివల్ల సమ్ ఇష్యూ వచ్చింది. నిన్న సమ్ ఇష్యూ వచ్చింది. So with the guidance, with the support of our honourable minister sir, Minister of Civil Supplies Manohar sir, మనకి నెక్స్ట్ 4 డేస్ కోసం we have got the exemption of the GPS vehicle. So ఇప్పుడు వెహికల్స్లో జీపీఎస్ అవసరం లేదు. ఈవెన్ ఫార్మ్ విలేజ్ లెవెల్లో కూడా చాలా వెహికల్స్ ఉన్నాయి, ఇది కూడా యూజ్ చేయొచ్చు. మన తహసీల్దార్ గారు ఆల్రెడీ చెప్పారు. So we can use the locally available vehicles also. So ప్రస్తుతానికి జీపీఎస్ గురించి ఇబ్బంది ఏం లేదు. జిల్లా కృష్ణా బేసిన్ జిల్లా వరకు ఇవ్వడం జరిగింది. దాంట్లో బేసికలీ గుంటూరు, కృష్ణా అండ్ బాపట్ల. ఇది జీపీఎస్ ఎగ్జంప్షన్ ఆల్రెడీ మన హెడ్ ఆఫీస్ ఇచ్చారు.